Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, జైలు లాంటి నీ జీవితం నుంచి నిన్ను బయటపడేస్తానమ్మా. అశ్రద్ధ చేయకుండా నీ బాబా మాటలు శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి, ఇప్పుడే ఇది విను, నీ జీవితాన్ని బంగారంలా మార్చబోతున్నాను. చూడు బిడ్డా, నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. నన్ను దాటి ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వెయ్యలేవు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. నేను నీ కోరికలు, సమస్యలను అన్నీ గుర్తుపెట్టుకుని మరీ నెరవేరుస్తానమ్మా. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల వద్ద వదిలేస్తారో వారు కోరిన ప్రతీదీ నేను వెంటనే తీరుస్తాను. నిజమైన భక్తితో నన్ను ప్రార్థించు. ఆ భక్తికి నేను నీకు కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నింటినీ నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటాను. జైలు లాంటి నీ జీవితాన్ని ఆనందంగా నేను మార్చబోతున్నాను బిడ్డా. కాబట్టి ఈ క్షణం నుంచి నీకు ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత దిగులు ఉన్నా అవన్నీ నా పాదాల దగ్గర వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకుంటే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకొని బాధపడుతూ భయపడుతూనే ఉంటావు. అలాంటి సమయంలో నీకు ఏం చేయాలో అర్థం కాక అలానే అయోమయంలో ఉండిపోతావు తల్లి. అసలు అవన్నీ నీకు అవసరమా? లేదు కదా బిడ్డ. కాబట్టి అన్నింటినీ కూడా నాకు అప్పగించు.
నాకు ఒక్క విషయం చెప్పు తల్లి, అసలు నీ అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించేనా? దాని గురించి నువ్వు అస్సలు దిగులు పడకు. ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను, సరేనా? నువ్వు ఇప్పుడు ఇలా ఆలోచించడం, బాధపడటం వలన నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుందని తెలుసుకో బిడ్డ. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకో. ఆ క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుందని గుర్తించుకో. నా బాబా నాతోనే ఉన్నారు, నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుందమ్మా. అనవసరమైన ఒక విషయాన్ని మనసులో ఉంచుకొని పదే పదే దానిని గుర్తు చేసుకుంటూ నీలో నువ్వే కుమిలిపోతూ ఉన్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, జరిగేది భయమే, తరువాత ఏం జరుగుతోంది అన్న భయమే. నిజమేనా? ఏదైనా ప్రయత్నించాలన్నా నీకు భయమే. ఇలా ప్రతి క్షణం భయపడుతుంటే ఎలా చెప్పు? ముందు నువ్వు ఆ భయాన్ని విడిచిపెట్టు. చూడు తల్లి, నీ విజయాన్ని మొదట భయంతోనే మొదలుపెట్టు. అర్థం కాలేదా? నేను ఏం చెప్తున్నానంటే, ముందు నీ భయాన్ని నువ్వు గెలువు. ఆ గెలుపు అక్కడి నుంచే మొదలుపెట్టు. అప్పుడు అన్నీ నీ సొంతమవుతాయని తెలుసుకో. జీవితం అనే పుస్తకాన్ని చూసి భయపడకమ్మా. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చదివి చూడు, నువ్వు తప్పకుండా ఆనందిస్తావు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏం లేదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండాలని ఆ పుస్తకాన్ని నేనే రాశాను. ఒక్కసారి చదువు, నీకే అర్థమవుతుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకు అసలు నేను చెడు ఎలా జరగనిస్తాను చెప్పమ్మా? నీకు ఇప్పుడు వచ్చిన చిన్న చిన్న కష్టాలు నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో నేర్పిస్తాయి. అర్థమైందా? ఇక నీ భయాన్ని విడిచిపెట్టేసే. నువ్వు కోరిన జీవితం నీకు దక్కుతుంది బిడ్డ. నమ్మకంతో ఉండు. నీ saimaatalu అన్నీ నిజమవుతాయి. నేను నిజం చేసి చూపిస్తానమ్మా.
నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. చిన్న పిల్లల లాంటి మనసు తల్లి నీది. అంత మంచి మనసుకు చెడు ఎందుకు జరుగుతుంది చెప్పు? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీ తండ్రి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నమ్మకాన్ని పెంచుకో బిడ్డా, విజయం నీ సొంతం చేస్తాను. ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు సందేశంలో బాబాగారు మొదటిగా ఒకే ఒక్క విషయాన్ని తన బిడ్డలకు చెప్పాలనుకుంటూ ఉన్నారు. జీవితం అనేది ఒక పుస్తకం లాంటిది. దానిని చూసి మీరు భయపడుతూ ఉన్నారు. మీరు భయపడేంతగా ఆ పుస్తకంలో ఏమీ లేదని చెప్తూ ఉన్నారు. అందుకు కారణం ఏంటంటే ఆ పుస్తకాన్ని రాసింది బాబాగారే. మరి బాబాగారే ఆ పుస్తకాన్ని, జీవితం అనేటువంటి ఆ పుస్తకాన్ని రాసినప్పుడు తన బిడ్డలకు చెడు జరగాలని ఎందుకు రాస్తారండి? ఇప్పుడు మనకు వచ్చేటువంటి చిన్న చిన్న కష్టాలు కూడా మనకు జీవితం అంటే ఏంటి అని తెలియజెప్పడానికే కానీ మనల్ని నిజంగా కష్టపెట్టడానికి కాదు. ఆ విషయాన్ని ఈ సందేశంలో బాబాగారు కూడా చెప్పారండి. అందుకే ఒక్కసారి బాబాగారి మాటలను కొంచెం దీర్ఘంగా ఆలోచించి చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఏ తల్లి తండ్రి కూడా తన బిడ్డలు కష్టపడాలనుకోరు, చెడిపోవాలని అనుకోరు. అలాంటిది యావత్ జగత్తుకు బాబాగారు దైవస్వరూపులు. ఈ జగమంతా కూడా బాబాగారి బిడ్డలు. మరి జగమంతా కూడా బాబాగారి బిడ్డలైనప్పుడు అందులో ఏ బిడ్డకి మాత్రం చెడు చేయాలని బాబాగారు అనుకుంటారండి? యావత్ జగత్తుకు బాబాగారు దైవస్వరూపులైనప్పుడు ఏ భక్తుడు బాధపడాలని బాబాగారు అనుకుంటారండి? ఒక్కసారి ఆలోచించి చూడండి. ప్రతి బిడ్డకి మంచి భవిష్యత్తు రావాలని ఆ తండ్రి కోరుకుంటారు. ప్రతి భక్తుని కోరిక నెరవేరాలని ఆ భగవంతుడు ఆశీర్వదిస్తారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలండి, జీవితంలో ఎంత కష్టం వచ్చినా సరే మనం బాధపడం. కష్టాలనేవి మనకు జీవితం అంటే ఏంటి అని తెలియజెప్పడానికి మాత్రమే కానీ మనం అక్కడ వాటిని చూస్తూ కృంగిపోవటానికి కాదు. ప్రతి బిడ్డ ధైర్యంగా ఉండండి. మన జీవితం అనేది బాబాగారు మనకు రాసి మన కోసం రాసినటువంటి ఒక పుస్తకం. దాంట్లో చివరికి మనకు ఆనందమే మిగులుతుంది తప్ప దుఃఖం కాదండి. బాబాగారిని నమ్మిన ప్రతి బిడ్డ ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. యావత్ జగత్తుకు కూడా బాబాగారు దైవస్వరూపులు. ఆ తండ్రి ప్రతి బిడ్డని చల్లగానే చూస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.